Hello, welcome to SS my home my way. నేను షర్మిల వచ్చేసానండి నెక్స్ట్ వీడియోతో. ఇదేంటంటే మొన్న మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అత్తగారు శారీస్ తీసుకున్నారంట కొత్తవి. సో అవి చూపిస్తా అన్నారు. సో మనం ఇంకా ఆగుతామా? కమాన్ కమాన్. అందులోనూ అత్తయ్య టేస్ట్ సూపర్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం పర్సనల్గా. కలర్ కాంబినేషన్స్ తీస్తారు అత్తయ్య, హైలైట్ అసలు, నాకు చాలా ఇష్టము. అందుకని అత్తయ్య ఎప్పుడు చీరలు కొనుక్కున్నా నేనైతే ఫుల్ ఫ్యాన్ అనమాట. అత్తయ్య చూపించండి చూపించండి అంటూ ఉంటాను. సో రండి చూపించేస్తాను, మీరు కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగో ఇది ఫస్ట్ శారీ. యాక్చువల్గా ఇది లెనిన్ అనమాట. లెనిన్ ఏమంటారు ఇది, కాటనా? లెనిన్ కాటన్. అసలు ఎంత సాఫ్ట్గా ఉందో అసలు. బయట ఇంకా చాలా బాగుంది కలరు. నాకు వీడియో చూస్తుంటే కొంచెం మామూలుగా అనిపిస్తుంది కానీ బయట ఇంకా చాలా బాగుంది కలరు. అసలు మా సిస్టర్ కానీ ఎవరన్నా కట్టుకుంటే అద్దరిపోతుంది అసలు ఈ శారీ. చాలా బాగుంది కలరు అండ్ చాలా లైట్ వెయిట్, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అన్నీ 1200 1500 ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ లెనిన్ అన్నీ ఆ కాస్టే ఉన్నాయి, 1500 అలా ఉన్నాయి అని చెప్పారు అత్తయ్య తీసుకున్నారంట. సో ఇదిగో ఇది ఫస్ట్ శారీ. ఇక్కడ టాజిల్స్ ఎంత బాగున్నాయో, వైట్ అండ్ ఎల్లో వచ్చింది కదా కాంబినేషన్, అండ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, కాకపోతే సిల్వర్ బార్డరు. కాకపోతే దీనికి మనం మంచిగా ఏమైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. అసలు చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది నెక్స్ట్ సేమ్ ఇవన్నీ లెనినే అండి. ఇది కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది, బ్లూ అండ్ పింక్. టాజిల్స్ కూడా బ్లూ అండ్ పింక్ వచ్చినాయి. ఎంత లైట్ వెయిట్, నాకు అసలు ఈ లైట్ వెయిట్ శారీలు అయితే నా ఫేవరెట్ అండి బాబు. అసలు <laughs> కట్టినట్టు కూడా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ చూడండి తెలుస్తుందా? అదిగో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్గా వీడియోలో కంటే బయట చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, షేడ్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. కాకపోతే ఇందాక ప్లెయిన్ శారీ, ఇదేమో చిన్న చెక్స్, అది ఆ సిల్వర్ అగో చూసారా కనిపిస్తుందా? అగో అలా చిన్న చెక్ ఉందన్నమాట, చెక్స్ ఉన్నాయి. ఆ సిల్వర్ కలర్ థ్రెడ్తోనే ఉన్నాయి చెక్స్. చాలా బాగుంది అసలు ఈ శారీ కూడా. సో నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి. ఇది పిస్తా కలర్లా ఉంది, గ్రీన్ పిస్తా గ్రీన్లా ఉంది. అండ్ దీనికేమో కొంచెం డిఫరెంట్గా ప్లెయిన్ కాకుండా ఇలా రెడ్ కలర్తో ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇగో ఇలాగా చిన్న చిన్న బుట్టా ఫ్లవర్స్తోని అండ్ కింద బార్డరు. అండ్ ఇప్పుడు ఈ బుట్ట కాకుండా కింద బార్డర్ ఉంది కదా, అదే హ్యాండ్స్కి కూడా ఇచ్చారనమాట. ఇది పళ్ళు మొత్తం అంతా, ఇది గోల్డ్ కాంబినేషన్. ఇదిగో ఇట్లా ఇదంతా హ్యాండ్స్కి కూడా సేమ్ డిజైన్ ఇచ్చారు. ఇది హ్యాండ్స్ అనమాట. ఇది Same hand design. And sari అంతా ఇగో ఇట్లా వస్తుంది, పువ్వులు, కింద బార్డర్. అది ఆ బార్డరే సేమ్ హ్యాండ్స్కి కూడా ఇచ్చారనమాట. బాగుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజు, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందిగా అదే. ఇది చాలా బాగుంది అసలు ఈ వర్క్. ఇదిగో ఇదేమో బ్లౌజు. పాపం అత్తయ్య నాకు ఓపిక్గా చూపించారు. నేను ఒక చేత్తో షూట్ చేయడం అవ్వట్లేదని అత్తయ్య ఓపిక్గా మొత్తం అన్నీ ఓపెన్ చేసి పెట్టారు. ఆమె చాలా ఓపిక్గా అది ఇది అని క్లాత్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. చాలా నాలెడ్జ్ ఎక్కువ ఈ ఈ ఈ డిపార్ట్మెంట్లో, చాలా నాలెడ్జ్ ఎక్కువ మా అత్తయ్యకి. సో నెక్స్ట్ ఇది నెక్స్ట్ శారీ. అసలు ఇలా ఈ వీడియోలో కంట అండి బయట ఉంది శారీ, నేను ఎప్పుడు అనుకోలేదు అంత బాగుంటుందని. చాలా బాగుంది కాంబినేషన్. కొంచెం అది బిస్కెట్ కలర్ అని కూడా కాదు, అసలు ఈ బ్లూ ఉంది, అసలు ఇంకా బ్రైట్నప్ అయిపోద్ది అనమాట. ఇక చూసారా క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా లెనినే, కాకపోతే టిష్యూ లెనిన్ టైప్లో వచ్చింది ఇది. బార్డర్ ఏమో సిల్వర్ కాంబినేషన్, గోల్డ్ కాంబినేషన్ వచ్చినట్టుంది, అంతే సిల్వర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది శారీ. బ్లూ ఓన్లీ పళ్ళు అండి, ఇది శారీ అనమాట. అండ్ ఇదిగో ఇట్లా వస్తుంది శారీ అంతా ప్లెయిన్, జస్ట్ ప్లెయిన్. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా బ్లూవే వచ్చింది సేమ్. ఇదిగో ఇది పళ్ళు చూసారా, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇలా శారీ చాలా బాగుంది. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. ఇది నెక్స్ట్ ఇందాక మనం లెనిన్ కాటన్ చూపించాను కదా, సేమ్ అలాగే ఉంది. కాకపోతే దీనికి ఏంటంటే చిన్న చిన్న పక్షులు వర్క్ వచ్చిందనమాట, థ్రెడ్ వర్క్ లాగా. ఇది సేమ్, కాకపోతే ఆ ఎల్లో ఈ ఎల్లో వేరు షేడ్స్, కానీ రెండు షేడ్స్ కూడా బాగున్నాయి. ఇంకో దీనికి మాత్రం ఇలాగా పక్షులు వచ్చినాయి అనమాట, చిన్న చిన్న. దీని ప్యారెట్ అంటారో పిచ్చుక అంటారో కానీ మొత్తానికైతే పక్షి. <laughs> ఇదిగో చూడండి, ఇది మెషిన్ వర్కేనండి, హ్యాండ్ వర్క్ ఏం కాదు. నాకు ఇది మెషిన్ వర్క్ లాగా క్లియర్గానే ఉంది, తెలిసిపోతుంది. అండ్ ఈ శారీ ఏంటంటే పక్షులు మొత్తం అంతా రాలేదు, జస్ట్ మనం కట్టు చెంగు నుంచి పైకి కొంచెం కొంచెం అలా ఇంక్రీజ్ చేసుకుంటూ ఇచ్చాడు, బాగుంది. ఇది నెక్స్ట్ శారీ. ఇందాక మనం చూసాం కదా బ్లూ అండ్ కొంచెం బ్రౌన్ కలరు క్రీమ్ కలర్లోది, సేమ్ శారీ కాకపోతే కాంబినేషన్ వేరు. ఇది బ్లూ అండ్ ఇది ఎలా చెప్తారు, light blue silver shade combination అనమాట. ఇగో ఇట్లా ఇది బ్లౌజు, ప్లెయిన్ శారీ అది. ఇది పళ్ళు. ఇందాక మనం చూసిన శారీ లాంటిదే సేమ్ అనమాట, జస్ట్ కలర్స్ వేరు. అంటే ఒకటి అత్తయ్యకి ఒకటి మా సిస్టర్కి అని తీసుకున్నారనుకుంటా. So same sari, just colours వేరు అనమాట. ఇగో ఇదంతా శారీ, ప్లెయిన్ శారీ బ్లూ. ఇది కూడా బాగుంది కాంబినేషన్, కట్టుకుంటే బాగుంటుందండి ఆ చీర. నెక్స్ట్ చీర చూద్దాం ఉండండి. ఇది కూడా లెనిన్ కాటనే, కాకపోతే కొంచెం టిష్యూ షేడ్ వచ్చినట్టుంది, కొంచెం షైన్ వచ్చినట్టుంది ఇది. ఇది కూడా చాలా బాగుంది, బ్లూ అండ్ ఇది ఏంటంటే రెడ్ కాదు కానీ మెరూన్ కాంబినేషను, చాలా బాగుంది. ఇదిగో ఇట్లా లైన్స్ వచ్చాయి కదా, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లా లైన్సే ఇచ్చాడు. కాకపోతే బ్లౌజ్ పీస్ కట్ చేసేసారు స్టిచ్చింగ్ అని. సో బ్లౌజ్ పీస్ అయితే ప్రస్తుతం ఈ శారీలో లేదు, కాకపోతే బ్లౌజ్ అయితే అలా వచ్చిందనమాట. ఇది మొత్తం శారీ ప్లెయిన్, ఎంత బాగుందో కదా. ఇంకో ఇది బ్లౌజ్ పీస్ కట్ చేసేసారనమాట. అత్తయ్య అదే చెప్తున్నారు ఇక్కడ కట్ చేసేసాను ఇది అని. సో అది బ్లౌజ్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా మాత్రం ప్లెయిన్ అనమాట, బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూపిస్తానండి. ఇదిగా ఇది లైట్ గ్రీన్, పిస్తా రంగులో కంట ఏమో డిఫరెంట్గానే ఉంది. ఇది కూడా ప్లెయిన్ శారీ, లెనిన్ ఇంకా ఆల్మోస్ట్ ప్లెయినే ఉంటాయిలేండి. కానీ కట్టుకుంటే మాత్రం దీనివల్ల మనకే అందం వస్తుంది. అంత అందం కంటే కూడా కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది. సో చాలా బాగుంటాయి ఇవి, నాకు చాలా ఇష్టమైన క్లాత్. కానీ నా దగ్గర ఒక్కటి కూడా లేదు లెనిన్ క్లాత్, లెనిన్ శారీ ఒక్కటి కూడా లేదు. నేను ఎప్పుడూ కొనుక్కోలే, అంటే అంత అవసరం రాలేదు, అంత మనం కట్టం కదా. కట్టే వాళ్ళకి మాత్రం అద్దరిపోతాయి అన్నమాట ఇవి. చాలా బాగుంది. మా సిస్టర్ బాగా శారీస్ వాడుతుంది, సో తనకు చాలా ఇష్టము. అందుకే అత్తయ్య కూడా ఇంట్రెస్ట్గా కొంటారు మా సిస్టర్ కోసం. అండ్ అత్తయ్యకి కూడా చాలా ఇష్టం, బోల్డ్ బోల్డ్ మోడల్స్ కొంటారు. ఈ జనరేషన్లో మనకంట అప్డేటెడ్గా ఉంటారు అత్తయ్య. అన్ని వెరైటీస్ ఉంటాయి అత్తయ్య దగ్గర, చాలా బాగుంటాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి. ఇది నెక్స్ట్ శారీ, ఇది గోల్డ్, అసలు ఇది గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషను. ఇది ఏంటి కచ్ వర్క్ ఏదో అంటారు కదా, అదనమాట. ఇది ఈ వర్క్ శారీలో కింద వచ్చింది, బార్డర్ దగ్గర వచ్చిందనమాట ఈ డిజైన్ మొత్తం. ఇదిగో ఇది కూడా అదే టిష్యూ, కాకపోతే లెనిన్ టిష్యూ. ఇది గోల్డ్, ఇదే బ్రౌన్ కాదు ఏం కాదు, ఇది ఓన్లీ గోల్డ్ కలర్ శారీ. కాకపోతే మనకి వీడియోలో ఇలా కనిపిస్తుంది అంతేగాని మంచి gold and red combination. ఇక బ్లౌజ్ ఇది ఇచ్చాడు కానీ నేను అత్తయ్య అదే మాట్లాడుకుంటున్నాం, ఇది డల్ అయిపోద్దేమో, రెడ్ కలర్ది ఏదైనా అదే మరూన్ కాంబినేషన్ ఏదో బాగుంటుందేమో అని మాట్లాడుకుంటా ఉన్నాం ఇక్కడ. ఇక్కడ ఇదిగో ఈ ఫ్లవర్ చూడండి ఎట్లా ఉందో, మంచి వర్క్ అండి, ఇది బాగుంది, చూడటానికి కూడా బాగుంది, కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందో. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుంటుందేమో కదా, డిజైన్ కరెక్ట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ శారీ చూపిస్తా. ఇది కూడా సేమ్ గోల్డే, గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా బాగుంది. అసలు ఒక్కొక్క శారీ చూస్తుంటే ప్రతి శారీ నాకు నచ్చింది. అంటే కంఫర్టబుల్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, చూడటానికి కళ్ళకు ప్రశాంతంగా ఉంది. ఓ గాడిగా ఎంతెంత డిజైన్లు అంతంత ఏమీ లేవు, చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఇది కూడా సేమ్ లెనిన్ టిష్యూ అంటే ఇది సిల్క్ కాటన్ మరి కాదు, లెనిన్ టిష్యూ ఇది, విత్ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. అండ్ అదే సేమ్ శారీ విత్ ప్రింట్. ఇది ఇందాక ప్లెయిన్ శారీ చూసాం కదా, ఇప్పుడు అదే గోల్డ్, ఇది గోల్డ్ అండ్ గ్రీన్ చూసాం కదా మనం, ఇది గోల్డ్ అండ్ పింక్. కాకపోతే దీని మీద దాన్ని ఏమంటారు, బ్లాక్ ప్రింట్ వేయించారు. అలా అలా ఉంది చీర. సో ఇగో ఇట్లా వచ్చిందనమాట ప్రింట్ వేసాక, చిన్న చిన్న పావురాల్లాగా. సో ఇట్లా ప్రింట్ వేయించిన శారీ అనమాట. అది ప్లెయిన్ శారీ, దానికి ఏం వేయించలేదు. దీనికి మాత్రం ఇట్లా ప్రింట్ వేయించుకున్నారు. అదిగో ఇట్లా వచ్చిందనమాట. మనకి చార్మినార్లో వేస్తారండి, మా పిన్నులు వాళ్ళందరూ ప్లెయిన్ శారీస్ కొనుక్కొని వేయించుకుంటారు, బాగుంటుంది చాలా. సో ప్లెయిన్ శారీస్ ఉంటే కొన్నాళ్ళు కట్టేసి తర్వాత దాని మీద మళ్ళీ ప్రింట్ వేయించుకుంటారు, న్యూ శారీలా ఉంటుంది, <laughs> న్యూ డిజైన్ లాగా. సో ఇది నెక్స్ట్ శారీ. ఇదేంటంటే స్నఫ్ కలర్లా ఉంటుంది కదా, ఆ దాని మీద ఇది హ్యాండ్ పెయింటెడ్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ పెయింట్తో పెయింట్ చేశారనమాట ఇది. సో అది తీసుకున్నారు శారీ. ఇది కడితే బాగుంటుంది, అత్తయ్యకి చాలా సూట్ అవుద్ది అనిపిస్తుంది నాకు. చాలా నచ్చిందంట, అందుకే తీసుకున్నాను అని చెప్తున్నారు నాతో. కానీ బాగుందిలేండి, కట్టుకుని చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు, బాగా సూట్ అవుద్ది. సో ఇది కూడా హ్యాండ్ పెయింటెడ్ ఇది, అందుకనే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది నాకు తెలిసి. దీని కాస్ట్ ఎంత మర్చిపోయాను <laughs> నేను, చెప్పారు కానీ మర్చిపోయాను. క్లాత్ కూడా వేరు, లెనిన్ కాదు ఇది, అది వేరే క్లాత్, మర్చిపోయాను నేను ఏంటో. ఇది చూడండి, ఇది కూడా హ్యాండ్ పెయింటెడ్ అంట. ప్లెయిన్ సిల్క్ కోట ఏమో ఇది, I think so. Silk కోట లాగానే ఉంది. సిల్క్ కోట మీద హ్యాండ్ పెయింటింగ్ అనమాట. ఇదంతా హ్యాండ్ పెయింటెడ్. ఎప్పుడు కూడా మనకు మెషిన్ బ్లాక్ ప్రింట్స్ కంటే అండి హ్యాండ్ పెయింట్ వేసిన శారీస్కి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మాన్యువల్ లేబర్ ఇంక్లూడెడ్ కదా, ఆబ్వియస్గా ఎక్కువ ఉంటుంది. ఇవి ఇది మనం కూడా ప్లెయిన్ శారీ తీసుకొని మనకు ఒప్పుకుంటే వేసుకోవచ్చు, కానీ బట్ స్టిల్ వాళ్ళు ప్రొఫెషనల్గా వేస్తారు కాబట్టి that will be easy for us. మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం కూడా వేసుకోవచ్చు అని చక్క. మీ పాత శారీ ప్లెయిన్గా ఉందనుకోండి, దాన్ని మీరు చిన్న చిన్న పువ్వులో లతలో బుటాలో ఏదో పెట్టుకొని కొత్త లుక్ ఇచ్చేయచ్చు ఈజీగానే. టైం ఉండాలి, ఓపిక ఉండాలి. <laughs> నాలా లేజీగా ఉండాలి కదా అస్సలు కుదరదు, నేను అస్సలు వేయలేను, ఫ్యాబ్రిక్ పెయింట్ అస్సలు రాదు నాకు. <laughs> నెక్స్ట్ శారీ చూపిస్తా చూడండి. ఇది మళ్ళీ పట్టులోకి వచ్చేసాము. అస్సలు ఈ కాంబినేషన్ శారీ ఉంది, అసలు ఎంత బాగుందో. ఇది డబుల్ షేడ్ అండి, రెడ్ అండ్ బ్లూ కలనేత అంటారా డబుల్ షేడ్ని, అట్లా ఉంది. అసలు ఎంత బాగుందో శారీ మాత్రం. మీద వేసుకుంటే అసలు నేను నా మీద వేసుకుంటే అండి ఆ రెడ్ అసలు కలర్ అంతా మారిపోయింది ఫేస్కి, అంత బాగుంది, బ్రైట్గా ఉంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు ఇట్లా వచ్చింది పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్ ప్లెయిన్ ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇది శారీ అనమాట. దీన్ని ఇది ఏంటో కుప్పడం ఏమో అనుకుంటున్నాను నేను, మరి మర్చిపోయానండి, చాలా రోజులు అయింది షూట్ తీసి. ఈ మెటీరియల్ ఏంటో మళ్ళీ ఫోన్ చేసి అడగాలి నేను. కుప్పడం అనుకుంటా ఇది, అలాగే ఉంది. కానీ ఇది మంచిది, మంచి క్లాత్, చాలా బాగుంది కూడా చూడటానికి. చూసారా కలర్ మారిపోతుంది నేను కెమెరా కిందకి తీసుకొచ్చేసరికి, ఎందుకంటే ఇది డబల్ షేడ్ అనమాట, red and blue combination. So మనం కెమెరా బట్టి లైటింగ్ బట్టి మనకి లుక్ మారిపోతుంది. సో నెక్స్ట్ శారీ చూపిస్తా. ఇంకా ఇది ఇది ఉప్పాడలోనే ఏదో చెప్పారండి వెరైటీ. ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ అండ్ బ్లూ కదా కాంబినేషన్ అదిరిపోయింది. చెప్పా కదా నాకు అత్తయ్య, ఇది రా సిల్క్, ఇది sari plain pure raw silk, అంటే మంచి క్వాలిటీ రా సిల్క్ ఇది శారీ. ఇదేమో దాన్ని ఏమంటారబ్బా, ఆ ప్రింట్ మర్చిపోయాను నేను పేరు. ఇది బ్లౌజ్ కూడా బ్లూ ఇచ్చాడండి, అందుకని చాలా హైలైట్ ఉంది శారీ. ఇదిగో ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. నాకుంది ఇలాంటి కాంబినేషన్ శారీ, చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇది నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది కూడా కల్నేతే, ఇది కూడా కాంబినేషన్ మస్టర్డ్ అండ్ బ్లూ. ఇది చూపిస్తా ఉండండి ఒక్క నిమిషం. ఓపెన్ చేస్తున్నారు అత్తయ్య, పాపం ఓపిగ్గా చేశారండి బాబు అన్ని శారీస్. పాపం ఓపిగ్గా మడత తీసి మళ్ళీ అన్నీ మడత పెట్టుకున్నారు. నేను మడత పెడతానన్నా ఒప్పుకోలేదు, ఆమె ఆమె చీరలన్నీ మడత పెట్టుకున్నారు నీట్గా. మనమే నమ్మకం తక్కువేమో, అలా కాదు కానీ అన్నిటికీ కొత్త శారీస్ కదా, బ్లౌజెస్ తీద్దామని చెప్పి అన్నీ తీశారు. ఇది చూసారా, ఇది కూడా కాంబినేషన్. బార్డర్ ఎంత పెద్దది వచ్చిందో, ఇక్కత్ బార్డర్. అండ్ ఇలాగా స్లీపింగ్ ఇక్కత్లా వచ్చింది. మనకి ఎప్పుడు స్టాండింగ్ ఇక్కత్లా ఉంటుంది, ఇది ఇట్లా వేవ్స్ లాగా స్లీపింగ్ ఇక్కత్లా వచ్చింది కదా అది. నెక్స్ట్ శారీ చూపిస్తా. ఇది దీన్ని ఏదో అన్నారండి, కోరా కాటన్ ఏదో చెప్పారు. ఇది మామూలు regular daily wear sari, cotton sari ఇది. ఇది కూడా బాగుంది. ఇది దీన్ని ఏమంటారు, వైలెట్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో ఉంది కలరు విత్ మస్టర్డ్. చీర అంతా అలా వచ్చింది. ఇది ఎవరో గిఫ్ట్ చేశారంట అత్తయ్యకి, సో చూపిస్తున్నారనమాట. ఇది బాగుంది, కట్టుకుంటే బాగుంటుంది షర్మి అని చెప్తున్నారు నాకు. ఏమో అత్తయ్య అసలు నేను కట్టను ఇలాంటివి, అసలు చీరలే చాలా తక్కువలేండి అని చెప్పి మేము ఇద్దరం డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట ఇక్కడ. అసలు చాలా తక్కువ అని మాట్లాడుకుంటున్నాము. ఇదిగో ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇది కెమెరాలో కంటే అంటే వైలెట్ అండ్ దాన్ని ఏమంటారు కాంబినేషన్లా ఉంది. ఇగో చూసారా, అదిగో కాంబినేషన్ క్లాత్ ఇది బాగుంది, కట్టుకుంటే బాగుంటుంది అనుకుంటా. నెక్స్ట్ శారీ చూపిస్తానండి. ఇదిగో ఇది కూడా పట్టు చీర. ఇది 8,000 14,000 అని చెప్పారు, మర్చిపోయాను నేను. ఇది బాగుంది చూడండి, పైటంచు అది. అండ్ డిజైన్ కూడా బాగుంది. ఎప్పుడు ఇలా రాదు జనరల్గా డిజైను. అదేంటంటే వస్తే మొత్తం పైనుంచి కింద దాకా బుటా వచ్చేస్తుంది, కానీ ఇక్కడ పైనుంచి కింద బుటా వచ్చి మళ్ళీ అక్కడ ఒక ఫిగర్ వచ్చిందనమాట, యానిమల్ థింగ్. అదిగో గుర్రం వచ్చింది చూసారా. ఇలా నేను ఎప్పుడు అసలు రెగ్యులర్గా ఎప్పుడు నేను చూడలేదు ఈ డిజైన్, కానీ చాలా బాగా వచ్చింది. ఇది కూడా పట్టు చీర. ఇది 14,000 అంత చెప్పారు, 8,500 సంథింగ్. ఆ 8 to 14, 16 థౌజండ్స్లో ఉన్నాయి ఈ పట్టు చీరలన్నీ. అసలు క్వాలిటీ అదిరిపోయింది, ఎంత లైట్ వెయిటో కూడా.
సో కాంబినేషన్ ఇదనమాట. కిందన బార్డర్ దగ్గర ఇగో ఇలా వచ్చింది. అండ్ శారీ అంతా ఆ బుటాను గుర్రము వచ్చింది. ఇది నెక్స్ట్ శారీ చూపిస్తా. ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. అసలు మీరు నిజంగానే కట్టుకుంటే మాత్రం మహాలక్ష్మిలా ఉంటారేమో, అలా ఉంది శారీ. శారీని చూస్తే ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. అసలు ఈ శారీ బా కట్టుకుంటే మాత్రం లక్ష్మీదేవిలా ఉంటారు ఎవరైనా అన్న ఫీలింగ్ వచ్చింది ఈ శారీ నాకు. అంత బాగుంది. అసలు కెమెరాలో ఏమి కాదండి, ఈ కొత్త కెమెరా కొత్త సెల్ నాకు నచ్చలేదు అసలు. ఎందుకంటే కరెక్ట్గా కలర్ కనిపించట్లేదు ఇక్కడ, నాకు బాధగా ఉంది. ఎంత బాగుందో కాంబినేషన్ చెప్పలేను నేను. ఇంకా ఒక్క నిమిషం నేను చూపిస్తాను మీకు, అది దగ్గర నుంచి చూపిస్తా. అదిగో ఇంకెంత బాగుందో కాంబినేషన్. నాకు అందుకే అత్తయ్య చీరలు బాగా నచ్చుతాయండి. నాకు ఆమె టేస్ట్ చాలా ఇష్టం. కాంబినేషన్స్ చాలా బాగా సూట్ అవుతాయి. అంటే నాకు నచ్చే కాంబినేషన్స్ ఎక్కువ అత్తయ్య దగ్గర ఉంటాయి, అందుకని. ఇగో చాలా బాగుంది. ఇది పైటంచు చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి కాంబినేషను. ఇది ఒక రకమైన మంచి బ్లూ అనమాట. నెమలకంఠం కలర్ అంటారు కదా, ఆ బ్లూ విత్ గ్రీన్. అసలు ఇంకా బ్యూటిఫుల్ అనమాట. ఇంక ఈ శారీ మా సిస్టర్కి అయితే అద్దరిపోతుంది. ఇంకా అసలు చాలా ఫేర్గా ఉంటుంది. ఇంక ఇలాంటి చీరలు కడితే ఇంక మనం చూడలేం, అంత ఫేర్గా ఉన్నవాళ్ళు ఇలాంటి చీరలు కడితే అద్దరిపోతుంది అనమాట. సో బార్డర్ చూసారా, డబుల్ బార్డర్ వచ్చింది అట్లాగానో. కింద పికాక్స్ వచ్చి పైన ప్లెయిన్ వచ్చింది. ఇది శారీ, అది పైటంచు. దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజే వచ్చినట్టుంది. అత్తయ్య అంటున్నారు చాలా బాగుంటుంది కాంబినేషన్ అని. ఇది కూడా 8500 ఎంతో అండి ఈ శారీ. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది కాంబినేషను. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, ఎవరికైనా చాలా బాగా సూట్ అయ్యే కాంబినేషన్ అనిపించింది నాకు. చూసారా నీట్గా పెట్టేసుకుంటున్నారు వాళ్ళు. ఆ మాత్రం ప్రేమ ఉండాలండి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, నీట్గా ఉంచుకోవాలి మళ్ళీ. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూపిస్తా. ఇది కూడా గిఫ్ట్ చేశారంట అత్తయ్యకి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో. ఇది కూడా కాంబినేషన్ బాగుంది. అసలు చూస్తే అది రేడియం పింక్లా లేదు, రేడియం కలర్, రేడియం పింకే అంటారు జనరల్గా, కానీ అది అలా లేదనమాట, బ్రైట్గా లేదు, చాలా సూదింగ్గా ఉంది ఐస్కి. అండ్ ఆ గ్రీన్కి ఆ పింక్కి చాలా బాగా మ్యాచ్ అయింది ఇది. ఇది కూడా ప్లెయిన్ బ్లౌజు, ఇగో ఇది పళ్ళు అనమాట. కింద బార్డర్ అంతా ఇట్లా చెక్స్ వచ్చినాయి చూసారా. పైన కూడా మళ్ళీ బార్డర్ వచ్చి దాని మీద ఇలా ఫ్లవర్స్ లాగా ఏవో వచ్చినాయి. చీరంతా బుట్టి వచ్చింది. సో నెక్స్ట్ ఇది కూడా ఇదే అనుకుంటా, ఎవరో గిఫ్ట్ చేశారు. ఇంతకుముందు చెప్పింది కాదనుకుంటా, నాకు కన్ఫ్యూజింగ్గా ఉంది. ఏదో ఒకటైతే గిఫ్ట్ చేశారని చెప్పారు. సో ఇది కూడా మామూలు కోరా కాటనే, ఇదే కోరా కాటన్ అనుకుంటా. సో ఇది సంథింగ్ ఎవరో గిఫ్ట్ చేశారని చెప్పారు నాకు. ఇది కూడా బాగుంటుంది కట్టుకుంటే అని చెప్తున్నారు అనమాట. లోపలంతా థ్రెడ్ వర్క్ చూడు వచ్చింది అని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. యాక్చువల్గా మా ఇద్దరికి ఇంట్రెస్ట్లు కలుస్తూ ఉంటాయి, అత్తయ్యకి నాకు. సో మేము ఎప్పుడు కలిసినా ఇదే మాట్లాడుకుంటూ ఉంటాం. మోస్ట్ కామన్ టాపిక్ అనమాట. రోజంతా ఇదే మాట్లాడుకుంటాం మేమిద్దరం, ఇంకేం మాట్లాడుకోం. ఏ ఊర్లో ఎక్కడ ఏ బాగుంటుంది అని. నెక్స్ట్ ఇది ఈ శారీ కూడా తీసుకున్నారు అనుకుంటా, తీసుకున్నారు. ఇదేంటంటే చాలా లైట్ కలరు, దాని మీద రెడ్ కలర్ థ్రెడ్తో చికెన్ వర్క్. మీకు ఐడియా ఉంటుందా, లక్నో చికెన్ వర్క్ అంటారు, కాశ్మీరీ చికెన్ వర్క్ కానీ ఆ చికెన్ వర్క్ చేశారన్నమాట శారీ. ఇది పళ్ళు యాక్చువల్గా చూడండి, దగ్గర నుంచి చూపిస్తా. అదిగో ఆ చికెన్ వర్క్ ఉందన్నమాట మొత్తం శారీ వాటెవర్ పైటంచంతా. శారీ మాత్రం ప్లెయిన్ మీద అక్కడక్కడ చిన్న చిన్న ఇగో ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా బుడ్డి బుడ్డివి, ఆ ఫ్లవర్స్ అక్కడక్కడ వచ్చాయి శారీ అంతా. పైటంచు మాత్రం ఇట్లా వచ్చింది పళ్ళు. చాలా బాగుంది ఇది కూడా. అది అత్తయ్య వాళ్ళు పెళ్ళైన కొత్తలోనే ఎప్పుడో చేత్తో చేసేవారంట వాళ్ళ చీరలకి, చేసి మళ్ళీ దానికి మళ్ళీ తిప్పి కుట్టేవారు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇప్పుడేం చెయ్యట్లేదు, అన్ని మెషిన్తో వచ్చాయి, అప్పుడు అన్నీ చేత్తో చేసేవాళ్ళం మేము ఇంట్లో, ఎంచక్కా మా చీరలన్నీ మేమే డిజైన్ చేసుకునేవాళ్ళం అని చెప్తున్నారు. అత్తయ్యకి బాగా ఇంట్రెస్ట్ అనమాట డిజైనింగ్. సో ఆ కథలు చెప్తా ఉంటే ఈ చీర కనిపించింది, ఇది తీసారు. ఇదేంటంటే అత్తయ్య పెళ్ళైన కొత్తలో ఎప్పుడో పూజకి వాళ్ళ అత్తగారు పెట్టారంట. సో చాలా అపురూపంగా చూపించారు నాకు ఇది. చాలా ఇది ఎప్పుడు షర్మి ఎప్పుడో చీర అది, కానీ ఎంత హెవీగా ఉందో అండి ఈ శారీ. మీకు చూపిస్తాను. ఈ డిజైన్ మనకి ఇప్పట్లో రాలేదు ఈ డిజైన్ ఎప్పుడు. బార్డర్ చూసారు ఎలా ఉందో, మంచి పట్టు చీర అనమాట ఇది. ఇదిగో ఇందులో రెండు పళ్ళులు ఉన్నాయి. ఇగో ఆ పింక్ది ఒక పళ్ళువా, ఇది కూడా పళ్ళు. శారీ ఇదండి, శారీ లైన్స్ అనమాట. ఈ రెండు పళ్ళులు మనకు అసలు ఈ మధ్యలో అసలు ఇలాంటి పళ్ళులు ఇలాంటి డిజైనే లేదు మనకి. ఓన్లీ పైటంచు, నెక్స్ట్ అంతా శారీ స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ అలా లేదు చూసారా, లైన్స్ అన్నీ శారీ దగ్గరికి పళ్ళు దగ్గరికి వచ్చేసరికి లైన్స్ మధ్యలో స్పేస్ తగ్గిపోయింది, అలాగ దగ్గరికి వచ్చేసింది. వచ్చి అప్పుడు పళ్ళు మళ్ళీ పింక్ కలర్తో స్టార్ట్ అయింది. సో వెరైటీగా చాలా బాగుంది. ఇంకో ఇది బార్డర్ అనమాట. ఇంకే ఈ కథలు చెప్తా ఉన్నారనమాట అత్తయ్య. అప్పట్లో ఇలాగా ఈ శారీ ఇలా అయింది, పూజ అలా అయింది అని చెప్తాను. నాకు ఎంత భలే నచ్చుతాయి అలాంటి కబుర్లన్నీ వింటా ఉంటాను నేను. సో అవి అయిపోయాక ఇది ఒకటి చూపించారు, ఇది చాలా బాగుంది చూసారు కలర్ కాంబినేషను. ఇదేంటంటే పిల్లల కోసం లంగా జాకెట్లు అన్నమాట, పట్టు లంగా జాకెట్లు. ఈ మెటీరియల్ ఇది క్లాత్, ఇది ఎంత పడింది, 8500 ఎంత పడింది అనుకుంటా. ఇది red plus pink combination, red and orange అది కాంబినేషన్ షేడ్ అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ ఏమో ఇట్లా ప్లెయిన్ ఇచ్చాడు.
లంగా అంతా అదనమాట, పట్టు లంగా అంతా రెడ్ కలరు, చాలా బాగుంది కాంబినేషను. సో ఇది కుట్టించాలి. హైదరాబాద్లో అయితే బాబోయ్ అసలు సరిగ్గా కుట్టేవాళ్ళు లేరు, ఎంత కాస్ట్ ఉంటుంది, మాకైతే చాలా తక్కువ అని చెప్తున్నాం అనమాట. అవునత్తయ్య నేను కడుతున్నాను. సో ఇవి ఈరోజు అత్తయ్య చీరల ఎగ్జిబిషన్ అయిపోయింది. <laughs> బాగున్నాయండి, నాకైతే చాలా నచ్చాయి, అన్నీ కూడా నచ్చుతాయి. అండ్ కొన్ని ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకుంటారు అత్తయ్య కూడా. ఊర్లు వెళ్ళినప్పుడు కూడా ఉప్పాడ అట్లా అక్కడ కొనుక్కుంటారు, ఆర్డర్ ఇస్తారు. సో ఇలాగా ఈ చీరలన్నీ ఈరోజు నాకు చూపించారనమాట. నచ్చాయండి? కొత్తగా చూసేవాళ్ళైతే like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుస్తా. Okay, bye.